రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టూ వీలర్ మెకానిక్లు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి మెకానిక్ వెహికల్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ కోరారు. మెకానిక్లు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్లకు వినతి పత్రాన్ని అందజేశారు. ongole నగరంలోని టూ వీలర్ అసోసియేషన్ కార్యాలయానికి ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విచ్చేశారు. ఈ సందర్భంగా టూ వీలర్స్ మెకానిక్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం టూ వీలర్ మెకానిక్స్ ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసోసియేషన్ గురించి వివరించారు. ముఖ్యమంత్రితో చర్చించి మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని తెలిపిన ఎమ్మెల్యే దామచర్లకు రాష్ట్ర అసోసియేషన్ సర్వసభ్యులు తరపున ధన్యవాదాలు తెలిపారు. ongole నగరంలో మెకానిక్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కు 8 సెంట్ల స్థలాన్ని మంజూరు చేయాలని, అర్హులైన పేద మెకానిక్లందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వినతి పత్రం అందజేశారు.
అన్నా పక్కరా, నువ్వు పక్కరా.
పేపర్ కాఫీ తీసుకురా అన్నకి.
రైట్ చూడండి.
వర్ధిల్లాలి టూ వీలర్ మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి టూ వీలర్ మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి ongole టూ వీలర్ మెకానికల్ ఐక్యత. జై మెకానిక్, జై మెకానిక్. ఈరోజు Ongole two wheeler workers welfare association ఆఫీస్కి ongole శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దామచర్ల జనార్దన్ గారు రావటం జరిగింది. అట్లాగే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు పెట్టమని చెప్పి అడుగుతున్నామో దానికి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా లెటర్ ఇచ్చి ఆ బోర్డు పెట్టమని చెప్పి రికమెండ్ చేసినందుకు దామచర్ల జనార్దన్ గారికి అసోసియేషన్ ఆఫీస్లో సన్మానం చేసి ఆయన గౌరవించడం జరిగింది. అట్లాగే మా బాధ సాధకాల గురించి అంత దూరం తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు ఆయనకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు మా తరపున, మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే ongole టౌన్లో మేము ఆఫీస్ ఏర్పాటు చేసుకునేదానికి ఒక 8 సెంటు స్థలం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు ఎంతో సానుకూలంగా స్పందించి తప్పకుండా మీకు స్థలం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే గతంలో కూడా G+2లో మెకానిక్ సోదరులందరికీ, అర్హులైన మెకానిక్ సోదరులందరూ కూడా ఇల్లు పెట్టడం జరిగింది. ఆ రోజున్న పరిస్థితుల్లో అయ్యి రాకపోవటం, ఆగిపోవటం జరిగింది. అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి చెప్పడం జరిగింది. సార్, గతంలో మనం ఇలా ఇస్తే ఈ విధంగా ఆగిపోయినంటే తప్పకుండా ప్రతి అర్హులైన పేద మెకానిక్ ప్రతి ఒక్కరికి కూడా 2 సెంట్లు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మేము ఇంక ఎదుర్కొన్న బాధ సాధకాలన్నీ కూడా రిప్రజెంటేషన్ రూపంలో గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎంతో సానుకూలంగా తప్పకుండా నేను మొత్తం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరొకసారి ongole టూ వీలర్ ఒక్క వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లాగే మార్నింగ్ గౌరవనీయులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎంపీ గారిని కూడా కలిసి మన స్టేట్లో ఇంతమంది మెకానిక్లు ఉన్నారు, ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఆమె కూడా ఇట్లా మనం మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు పెట్టాలని చెప్పి ఎంతో సానుకూలంగా స్పందించి కొన్ని ఉన్న పాయింట్లే కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కూడా ఈ మీరన్నీ చేసుకోమని చెబుతూ నేను కూడా రికమెండేషన్ లెటర్ ఇస్తాను, తప్పకుండా ఈ బోర్డు పెట్టడం చాలా మంచిదని చెప్పి వారు పురంధేశ్వరి గారు కూడా చెప్పడం చాలా సంతోషం అనిపించిందని చెప్పి మరొకసారి తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి యావత్ మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇంకా మా అసోసియేషను ఉన్నత స్థాయికి వెళ్ళాలి, అట్లాగే మేమందరం కూడా అన్నదమ్ముల వలె సహకరించుకుంటూ పెద్దల సహకారంతో ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.